సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను.
Praise the Lord.
అందరికీ వందనాలు. దేవుని మహా గొప్ప కృపను బట్టి గడిచిన ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు బహు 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 ఆశీర్వాదకరంగా కృపగల దేవుడు జరిగించారు. ఉపవాస ప్రార్థనలు అనే కంటే కూడా ఉపవాస పండుగలు అని అంటే సబబుగా ఉంటుందేమో.
Praise the Lord.
ఉపవాస ప్రార్థనలు ప్రారంభించిన మొట్టమొదటి దినాన ఎర్లీ మార్నింగ్ మెసేజ్లో మీతో పంచుకున్నటువంటి మాట ఉత్సాహాన్ని పుట్టించే పండుగలు.
ఆమేన్.
అన్నా, ఏ పండుగలు?
ఉత్సాహాన్ని పుట్టించే.
సహజంగా ఉపవాసం ఉన్నప్పుడు ఉసూరుతనం వస్తుందా, ఉత్సాహం వస్తుందా? సహజంగా కదా. అయితే అందరికీ ఉసూరుతనం వచ్చేటట్టుంటే దేవుని కృప, దేవుని సన్నిధి ఆవరించడాన్ని బట్టి ఉత్సాహ పండుగలుగా దేవుడు జరిగించాడు. దేవుని కృపను బట్టి ఇరవై ఒక్క దినాలు దినం వెంబడి దినం గత సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని రీతిగా ఈ సంవత్సరం ఒక పండగలాగా ప్రభు జరిగిస్తూ వచ్చారు.
ఆమేన్. ఆమేన్. ఎస్.
పగలు రాత్రి పగలు రాత్రి దేవుని మందిరానికి కొన్ని వేల మంది ప్రజలు మందిరానికి వచ్చి దేవుని కృప గుండెలవిసేలాగా దేవుని సన్నిధిలో ఏడు ఏడుస్తూ ప్రార్థన చేయటానికి ప్రభు కృప చూపించారు.
Praise the Lord.
మందిరానికి వచ్చిన ప్రజల కంటే లైవ్లో ప్రత్యేకంగా దరిదాపుగా ఇరవై ఐదు దేశాలకు పైగా మన తెలుగువారు వేల కొలది సంఖ్యలో ప్రతిరోజు పగలు రాత్రి వేల సంఖ్యలో కుటుంబాలు సమేతంగా ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందారు. దేవుని కృప ఇన్ని వేల మంది ప్రజలు వచ్చినా మందిరంలో చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ఇంత క్రమంగా పరిచర్య జరగటానికి కలిగిన కారణం, మొట్టమొదటి కారణం కృప కలిగిన దేవుడు.
ఎస్. ఆమేన్.
ఆ దేవుడు క్రమశిక్షణకు మారు పేరు కదా.
Praise the Lord.
ఆ దేవుడు మనకు నేర్పిన క్రమశిక్షణే మనం క్రమంగా ఉండటానికి కారణమైంది. మనమేదో మంచివాళ్ళం లేదా పుట్టుకతోనే క్రమంగా పెరిగినటువంటి వాళ్ళం అని కాదు, కానీ ఆ సంస్కారవంతుడైన దేవుడు మన అందరికీ సంస్కారం నేర్పారు.
Yes. Praise the Lord.
విశేషంగా లైవ్లో చూస్తున్న అక్కవాళ్ళు అన్నవాళ్ళు ఉన్నారు కదా, నిజంగా ఈ తల్లులందరూ, అమ్మలు అన్నోళ్ళు అందరూ నిజంగా బిడ్డలో ఏ తల్లి ఆ బిడ్డలను కందో కానీ పరిచర్య అంటే ప్రాణం పెట్టే బిడ్డలను దేవుడు అనుగ్రహించాడు.
ఆమేన్.
ఓ రకంగా ఈ యవన బిడ్డలు అనే కంటే కూడా యవన యోధులు, యోధుల్లాగా పగలనకుండా రాత్రి అనకుండా మేము చెప్పకుండానే మన అవసరత, పరిచర్య అవసరత ఏదో వాళ్ళంతటా వాళ్ళే మాట్లాడుకొని నమ్మకంగా అన్నోళ్ళు పరిచర్య చేశారు.
ఆమేన్.
వాళ్ళందరూ ఇంత నమ్మకంగా పరిచర్య చేయటాన్ని బట్టే వేల మంది పగలు రాత్రి ఉపవాస ప్రార్థనలకు వచ్చిన ఒక్కళ్ళు కూడా చిన్న కంప్లైంట్ చేయలేదమ్మా.
Yes.
ఒక్కళ్ళు కూడా చిన్న కంప్లైంట్ చేయలే. కంప్లైంట్ చేయకపోగా అన్నా వెళ్తా వెళ్తా ఏమన్నారంటే, మీ చర్చి బాత్రూములు చాలా బాగున్నాయి అయ్యా అన్నారు. అంటే అంత నీట్గా అంత నీట్గా అట్లా లోపలికి వెళ్ళి రావటంతో అక్కడ శుభ్రంగా తుడిచే బిడ్డలు అంత సిస్టమేటిక్గా చేశారు. వచ్చిన ప్రతి బిడ్డ వాళ్ళు చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ అంటే వాక్యానికి మారుపేరు అన్న సంగతి మాకు తెలుసయ్యా, కానీ మందిరానికి వచ్చిన తర్వాత వాక్యం ఎంత బాగుందో మీ సంఘ పెద్దలందరూ అక్కోళ్ళందరూ అంతకంటే క్రమంగా ఉన్నారయ్యా అని ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దేవుని మహా గొప్ప కృపను బట్టి, ఆయన కృపను బట్టి, ఇది మన మంచితనాన్ని బట్టి కాదు, ఇంకెక్కువ చెప్తే మనల్ని గూర్చి మనం ఘనపరుచుకున్నట్లు ఉంటుందేమో.
Praise the Lord. Amen.
ఇదంతా దేవుని కృప.
Amen.
ఆ మంచితనం, ఆ సంస్కారం, ఆ దీనత్వం, పరిచర్య కొరకు తహతహలాడే ఆ మనస్సు మా గుండెల్లో పుట్టించింది కూడా ఆ కృప కలిగినటువంటి దేవుడే. ఈ అన్నోళ్ళందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులు, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్లో విశ్వాసులే కాదు మా కుటుంబ సభ్యులు, అలాగని మీరు మా కుటుంబ సభ్యులని కాదు, మనమందరం ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళం. ఈ అన్నలకి అక్కలకి మా హృదయపూర్వకంగా మా సేవకులందరి తరపున, సేవకులందరూ అన్నా మీ అందరికి వందనాలన్నా.
వందనాలు వందనాలు.
ఈ ఐక్యత, ఈ ప్రేమ మనం ప్రభు సన్నిధికి చేరుకునే వరకు కాపాడుకుంటూ ఈ కృపలో ఇంకెక్కువగా మనం వర్ధిల్లుదాం.
Yes. Amen.
అట్లాగే తల్లులు అమ్మ ఒక్కొక్కరికి మా చేతులు జోడించి అందరికీ మీరు ఇంత చక్కగా సహకరించడాన్ని బట్టే లోపం లేని పరిచర్య జరగటానికి దేవుడు కృప చూపించాడు.
Amen.
తల్లులందరికీ పేరు పేరున మా నిండు వందనాలు తెలియచేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇంక ఇంతకంటే గొప్ప కార్యాలు మన ద్వారా దేవుడు జరిగించునుగాక.
Amen.
మీరందరూ ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే ఈసారి ఉపవాస ప్రార్థన దేవుడు మనకి ఇవ్వబోయే ఇరవై ఎకరాల స్థలంలో జరగాలి. ఆమేన్. దేవుడు ఈ పరిచర్యకి ఇచ్చిన కృపల్లో ఒక శ్రేష్టమైన కృప ఏంటంటే, పరిచర్యకు ఒకసారి వచ్చారంటే ఇక పరిచర్యను దరిదాపుగా వదిలిపెట్టరు.
Amen. Amen.
ఏదో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే తప్ప వారి పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు నేను ఎప్పుడూ చెప్తా కదా, మీ మ్యారేజ్ మేమే చేయాలా, మీ కొడుకుల మ్యారేజ్ మేమే చేయాలా, మీ మనవాళ్ళ మ్యారేజ్ మేమే చేయాలా, మీ ముని మనవాళ్ళ మ్యారేజ్ మేమే చేయాలా, ఆ తర్వాత ముని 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 ఎన్ని ముళ్ళు పెట్టుకుంటారో అన్ని ముళ్ళు అట్లా స్థాపించబడాలని మా ప్రార్థన. అది యేసయ్య ఒక మాట అంటారు కదా, మా చేతిలో ఉన్న గొర్రెలను ఎవ్వడు అపహరించలేడని కదా.
ఆమేన్.
రెండు వేల రెండులో మేము పరిచర్య ప్రారంభిస్తే దేవుని కృప ఆ రోజుల్లో రెండు వేల రెండు రెండు మూ రెండు వేల మూడులో పరిచర్యకు వచ్చిన కుటుంబాలు ఎప్పటికీ ఒక్క ఆత్మను కూడా మేము పోగొట్టుకోకుండా ఆ కుటుంబాలన్నీ పచ్చని ఒలివ మొక్కల్లాగా మందిరంలో పెరగటానికి దేవుడు కృప చూపించాడు.
Praise the Lord. Hallelujah.
ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో ఒక చిన్న మాట, రెండు వేల రెండు రెండు వేల మూడులో చర్చికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి నిలబడండి అన్న, చెయ్యి ఎత్తుకాక తమ్ముడా, నిలబడండి ఒకసారి. రెండు వేల రెండు రెండు వేల మూడు మిర్సక్క మీరు నినగాక మొన్న వచ్చారేంటక్క? రెండు వేల రెండు రెండు వేల మూడు అది కాదుగా, కార్తీక్ అప్పుడు సన్నగా ఉండేవాడు. Right, thank you. ఓ రకంగా రెండు వేల రెండు మేము పరిచర్య ప్రారంభించినప్పుడు వచ్చినటువంటి మొట్టమొదటి కుటుంబాలు, దేవుని కృప చూడండి. రెండు వేల రెండు అంటే ఇప్పుడు ఏ సంవత్సరం అన్నా ఇరవై మూడు సంవత్సరాలు ఈ పరిచర్యలో నిజంగా బిడ్డలు అంత స్థిరపడ్డారంటే వాళ్ళని స్థిరపరిచింది దేవుడు, దేవుని కృప.
Amen.
నాకెప్పుడు ఎన్ని లక్షల మంది మందిరానికి నడిపించబడ్డా పాత విశ్వాసులు అనబడిన వారు ఎప్పుడు కిరీటం లాంటి వాళ్ళు.
Amen.
దైవ సేవకుడు అతిశయంగా చెప్పుకోవటానికి కూడా, అంటే అతిశయం అంటే ప్రభువుని బట్టి, లోకరీతిగా కాదు. మేము పరిచర్య ప్రారంభించినప్పుడు రెండు వేల రెండులో ప్రారంభించినప్పుడు ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ వారి పిల్లల పిల్లలు పరిచర్యలో స్థిరపడటానికి దేవుడు కృప చూపించాడు.
Praise the Lord.
అట్లా రెండు వేల రెండులో వచ్చిన వాళ్ళు నిలవబడమంటే అందరు నిలవబడ్డారు, కానీ జార్జ్ అన్న నిలవబడలా. జార్జ్ అన్న జార్జ్ అన్న నిలవబడలా. కారణం ఏంటంటే ఇక సేవకుడు అయ్యారు కదా, విశ్వాసుల లెక్కలో చెప్పలేం కదా. రెండు వేల రెండులో వచ్చిన విశ్వాసుల్లో జార్జ్ అన్న సేవకుడిగా దేవుడు మాకు ఇచ్చినటువంటి ప్రథమ ఫలం దేవుని కృపను బట్టి. ఇంతగా దేవుని కృప ఒకటైతే, రెండవది ఇలాంటి మంచి విశ్వాసులు ఒక సేవకుడికి జత అయితే ఏ సేవకుడైనా ఇంత బలంగా సేవ చేయగలుగుతాడు.
Praise the Lord.
నేను మరలా ఈ మాట అగైన్ అండ్ అగైన్ రిపీట్ చేస్తూ ఉన్నాను. ఇలాంటి మంచి విశ్వాసులు వాళ్ళ కుటుంబాన్ని ఎంత ప్రేమిస్తారో సంఘాన్ని కూడా అంతకంటే ఎక్కువ ప్రేమిస్తారు.
Amen.
ఆదివారం వాళ్ళు పరిచర్యకు వచ్చారంటే, ఉదయం ఐదు గంటలకు వచ్చారంటే సాయంత్రం వెళ్ళేసరికి ఏ మూడో నాలుగో అయింది. మరలా ఈవినింగ్ సర్వీస్కి వస్తారు. వాళ్ళ కుటుంబాలు అంత ఎంత బాధ్యతగా చూసుకుంటారో అంతకంటే మరెక్కువ బాధ్యతగా చూసుకునే ఆ మంచి మనసు ఒక్కొక్క కుటుంబానికి దేవుడు దయచేశాడు.
Yes.
నేను దేవుని ప్రతినిధిగా చెప్తున్నాను. మొదట దేవుని రుణం, రెండవది ఈ బిడ్డల రుణం. మేము ఎంత చేసినా తీర్చుకోలేము. అందుకు దేవునికే సమస్త ఘనతలు కలుగునుగాక. మంచిది. ఈరోజు సారీ నిన్నటి దినాన ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థన. చర్చి సరిపోదని పెద్ద ఫంక్షన్ హాల్ ఇది. నాకు తెలిసి పరిసర ప్రాంతాల్లో ఉన్న ఫంక్షన్ హాల్స్ అన్నిటిలో అతి పెద్ద ఫంక్షన్ హాల్ మీ ఇప్పుడు మేము లైవ్ చేస్తున్నటువంటి ఈ ఫంక్షన్ హాల్ మేకల వెంకటేష్ గారి ఫంక్షన్ హాల్. ఆ మేకల వెంకటేష్ గారి సతీమణి, అక్క పేరు సదాలక్ష్మి అక్క. అక్క ఒకసారి వందనాలు చెప్పండి. అక్క అన్ని కుటుంబాల నుంచి రక్షించబడి మన చర్చికి రెగ్యులర్గా వస్తారు. ఈ ఫంక్షన్ హాల్లో ఆగస్టు పదిహేనో తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థన పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ పెట్టేటప్పుడు ఏమనుకున్నామంటే, ఇది చాలా విశాలంగా ఉంది కదా, చాలా కంఫర్ట్గా ఉంటుందిలే అని అనుకున్నాం. కానీ దేవుని కృప ఏంటో తెలుసా? పట్టణపు నలుదిక్కుల నుండి ఎక్కడెక్కడి నుంచో విస్తారమైన ప్రజలను ప్రభు తీసుకొచ్చాడు.
Hallelujah.
ఎంత విశాలమైన స్థలం కూడా ఇరుకైపోయింది. ఆమేన్. రైట్. ఇరుకు అనే మాటకు వచ్చేసరికి ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మన పరిచర్య ఎక్కడెక్కడైతే ప్రారంభించామో, ఆ పర్లేదు ఇది పెద్దగా ఉంది ఇక్కడ సెట్ అయిద్దిలే అనుకుంటే సంవత్సరం గడవక మునిపి అది ఇరుకైపోయింది.
Amen.
దీనికి ఇక్కడున్న విశ్వాసులందరూ సాక్షులు, ఇక్కడున్న విశ్వాసులందరూ సాక్షులు. చిన్న కాలనీలో ఒక నూట యాభై గజాలు రెండు వందల గజాల స్థలం అనుకుంటా అక్కడ పెట్టాం. అమ్మయ్య పర్లేదు పెద్ద స్థలమే అనుకున్నాం. ఓ రెండు సంవత్సరాల్లో అది ఇరుకైపోయింది. తర్వాత సుందర్ నగర్ వెళ్ళాం, అది రెండు వందల యాభై పెద్ద చాలా పెద్ద స్థలం. ఆ పర్లేదు ఇది బాగానే ఉంది అనుకున్నాం, అది ఇరుకైపోయి రోడ్డు మీద టెంట్లు వేసాం. తర్వాత మనం ఇప్పుడు నడిపిస్తున్న చర్చి స్థలం ఆరు వందల యాభై గజాలు. ఆరు వందల యాభై గజాల్లో డెబ్బై అడుగుల పొడవుతో సుమారుగా డెబ్బై అడుగుల వెడల్పుతో పెద్ద మందిరం కట్టాం. అమ్మయ్య పర్వాలేదులే, అది కట్టేటప్పుడు ఏమనుకున్నామంటే జీవితకాలానికి ఇది చాలులే అనుకున్నాం. దేవుడు అన్నాడు, వారి జీవితకాలం కాదురా, సంవత్సరంలోపే దేవుడు దాన్ని నింపాడు. దేవుని కృపను బట్టి రెండు వేల పద్దెనిమిదిలో మన పెద్ద చర్చి ఇక అనుకున్నాం. ఆ పెద్ద చర్చి చూసిన తర్వాత ప్రభా ఈ జీవితకాలం కష్టపడినా ఈ చర్చి మనం నింపగలమా అని అనుకున్నాం. కానీ దేవుని కృప ఇరుకులో నుండి విశాలతలోకి తీసుకెళ్తాడు, శూన్యంలో నుండి సమృద్ధికి తీసుకెళ్తాడు, శిథిలావస్థలో నుంచి శిఖరాలకు తీసుకెళ్తాడు.
Amen.
ఏమైనా చేయగలడు,
కథ మొత్తం మార్చగలడు.
ఏమైనా చేయగలడు.
కథ మొత్తం.
ఆయన ఆశ్రయించాం కదా. ఈరోజు సెంట్రల్ మందిరంలో నాలుగు ఆరాధనలు జరగటానికి దేవుడు కృప చూపించాడు.
Thank you Jesus, thank you Jesus.
సరే, ఇదంతా బాగానే ఉంది. మరి వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం ఈ ఉపవాస ప్రార్థనలు ఎక్కడ పెడదాం? ఇక్కడ పెడదామంటే ఏడ కుదరదు, చర్చి స్థలం అక్కడ కుదరదు. మీరందరూ ప్రార్థన చేయండి. యేసు నామం పేరిట వచ్చే సంవత్సరం కల్లా దేవుడు సువిశాలమైన స్థలం, George అన్న అన్నారు ఇరవై ఎకరాల స్థలం అట.
Amen.
మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.
Amen.
ఈసారి ఆ స్థలంలో మనం కలుసుకుందాం గాక.
Amen.
ప్రత్యేకంగా ఈ తెలంగాణ గడ్డకు, అలాగని ఆంధ్ర అంటే వేరే అని కాదు, మేము పుట్టింది ఆంధ్రాలో, చదివింది ఆంధ్రాలో, కానీ ప్రభు సేవ నిమిత్తం ఈ ప్రాంతానికి తీసుకెళ్ళారు, తీసుకొచ్చారు కదా. ఈ తెలంగాణ గడ్డలో ఒక గొప్ప ఆత్మీయ ఉద్యమం మన పరిచర్యలో నుండి ప్రపంచ దేశాలకు ప్రభు తీసుకొని వెళ్ళాలి.
Praise the Lord. Amen. Amen.
అదే ఆశ. ఆనాటి అపోస్తుల బోధ, ఆనాటి బోధ ఈ తరంలో అందించాలి.
Yes. Amen.
ఆనాటి అపోస్తుల సింప్లిసిటీ, దైవ సేవకుల సాధు జీవితం. ఆ కాలపు సేవకులు ఆర్భాటాలకు బాలేదు, ఏమంటారు తమ్ముడు, ఆర్భాటాలకు బాలేదు, సెలబ్రిటీలుగా వాళ్ళు బ్రతకలేదు. సాధు జీవితం జీవిస్తూ అడుగుపెట్టిన ప్రతి చోట ప్రపంచాలను తలకిందులు చేశారు.
Praise the Lord.
దేవుని కృప, మా గుండెల్లో దేవుడు ఆ దర్శనం పెట్టాడు. ఓ తెలంగాణనే కాదు, ఓ ఆంధ్రానే కాదు, ఈ ఉద్యమం ప్రపంచ దేశాలకు మోసుకొని వెళ్ళాలనే ఆలోచన, ఆ ఆశ. ప్రభు చిత్తమైతే మనం తీసుకోబోయే ఆ ఇరవై ఎకరాల స్థలాల్లో ప్రతి సంవత్సరం నాలుగు రోజులు కన్వెన్షన్లు పెట్టాల.
Amen.
మన స్థలం తీసుకున్న తర్వాత ఇక రిటైర్మెంట్ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ ఉండిపోవాల్సిందే. ఏమండి, అమరావతి వెళ్తారా? రైట్ అమ్మ, అక్కోళ్ళు కానీ అన్నోళ్ళు కానీ ఇక ఆ స్థలంలోనే మన మీటింగ్కి వచ్చిన తర్వాత పగలు రాత్రి అక్కడే ఉండాలి. రాత్రి ఇంటికి వచ్చేస్తారా? మొత్తం అక్కడే ఉండాలి. రిటైర్మెంట్ అయిన అక్కోళ్ళు ఎవరైతే ఉన్నారో కావాలంటే మీ అందరికి తలో గది కట్టేస్తాం, ఇక అక్కడే ఉండండి. ఆ దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి హృదయవాంఛ తీర్చున్నట్లుగా మీ అందరి ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోమని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ, ప్రత్యేకంగా ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో ప్రపంచ దేశాల నుంచి లైవ్ చూస్తూ ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో మీరు పాలిభాగస్తులయ్యారో మీ అందరికీ Emmanuel Ministries తరపున మేము, మా దేవుడు మాకిచ్చిన మా కుటుంబ సభ్యులు మేమందరం మీ అందరికీ రెండు చేతులు జోడించి వినయ మనసుతో మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఇంత శ్రద్ధాభక్తులు కనపరిచిన మిమ్మును మీ కుటుంబాలను సర్వశక్తి గల దేవుడు తరతరాలు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.
ఆమేన్.
మీ కుటుంబాల ద్వారా శాశ్వత ప్రఖ్యాతి దయగల దేవుడు తెచ్చుకొనుగాక.
ఆమేన్.
రైట్, జార్జ్ అన్న మాట్లాడతారు.
Praise Lord.
Praise lord.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీకు అందరికీ వందనాలు. ప్రత్యేకంగా ఆ ప్రభు సన్నిధానంలో పరిచర్య చేస్తూ సహవాసంలో బలంగా ఉంటున్నటువంటి అన్నలకు, అక్కలకు, తండ్రులకు, తండ్రులకు అమ్మ అందరికీ వందనాలు. తల్లి అందరికీ వందనాలు. తండ్రి గారు ఇప్పటికే పూర్తిగా సమాచారం అందించారు. ఆ ఒక విషయం, ఇక్కడ మాకంటే ముందున్నటువంటి అన్నలు వీళ్ళందరూ కూడా, మేమందరము వైట్ డ్రెస్లోను వీరు సివిల్ డ్రెస్లో ఉండడానికి కారణం ఏంటంటే,
బాప్తీసాలు పాలు మీద ఉన్న కుష్ఠరోగులు వీళ్ళు.
తండ్రి గారు ఎప్పుడు చెప్తుంటారు కదా, కెమెరా ముందు అంటే బయట ప్రపంచానికి కనిపించే వాళ్ళు సేవకులుగా ఉంటూ ఉన్నా ఇంత బలమైన సేవ చేయడానికి ఎప్పుడు కూడా వెనక పరిచర్య, ఒక పరిచర్య టీం ఉంటుందని, ఓ సైన్యము సమూహం ఉంటుందని ఎప్పుడు చెప్తుంటారు కదా.
ఎస్, ఆమెన్,
నిజమే, అది దేవుని కృప. అలనాడు మహారాజైన దావీదు గారి ప్రభు ఏ రీతిగా పరిచర్య సైన్యాన్ని సమూహాన్ని ప్రభు ఇచ్చారో, ఇమానుయల్ మినిస్ట్రీస్ కూడా ప్రభు అదే రీతిగా దీవించారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, వీళ్ళందరూ సివిల్ డ్రెస్లో ఉన్న వాళ్ళందరూ పరిచర్య టీములు ఉన్నటువంటి కొద్ది మందే వీళ్ళు. ఇంకా అధిక శాతం చాలా ఎక్కువ మంది బిడ్డలు అవైలబుల్ లేరు, ఇంకా పనిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఈ పరిచర్య బలాన్ని బట్టి, దేవుని మించిన కృపను బట్టి ఈ సేవ ఇంతగా జరగడానికి ప్రభు ఎంతగానో సహాయం చేస్తున్నారు.
ఆమెన్.
ప్రభు పేరిట మీకు వందనాలు. ఆ ఒక సంతోషకరమైన విషయం, ఈ సంవత్సరం బాప్తీసాల బాప్తీసాలు ఆరాధన మహిమకరంగా ప్రభు జరిగించారు.
ఆరాధన, అవును,
నూట నాలుగు మంది బాప్తీసం తీసుకోవడానికి ప్రభు సహాయం చేశారు. నూట నాలుగు మంది. దేవుని కృప. ఆ ఎందుకంటే ఈ బాప్తీసాల ఈ ఉపవాస వర్తమానాల్లోనే అపోస్తలుడైన పౌలు గారి గురించి ఒకసారి చెప్తూ చెప్తూ పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి గారి ద్వారా ఆయన రాత్రి జాములు ఎందు బాప్తీసాలు ఇచ్చారు. ఆయన పగటి నుంచి రాత్రి వరకు అట్లా ప్రభు పరిచర్లో వెళ్ళిపోతున్నారు.
ఆమెన్.
రాత్రి జాములు ఎందు కూడా బాప్తీసం ఇచ్చిన గొప్ప సేవకులు అని చెప్పడం దేవుని మహా గొప్ప కృప. ఇదే సంవత్సరం రాగల కాలమందు సేవకుల ద్వారా చెప్పబడ చెప్పబడిన ప్రవచనం ఖచ్చితంగా నెరవేర్చబడబోతూ ఉన్నది.
అన్నదానికి తార్కాణంగా నూట నాలుగు మంది బాప్తీసం తీసుకున్నారండి. కొన్ని గంటల పాటు ఆ బాప్తీసపు పరిచర్య జరిగింది. నమ్ముతున్నాం, ఎందుకంటే దేవుని కృప, రెండోది మీ అందరి ప్రార్థన.
ఆమేన్.
చూస్తున్నారు కదా, ఇంత చక్కగా పరిచర్య చేసే అన్నలు, బలమైనటువంటి యోధుల్ని ప్రభు ఇచ్చారు. తప్పకుండా ఘనమైన గొప్ప పరిచర్య జరుగునుగాక.
ఆమేన్.
మీ అందరి ప్రార్థనల కొరకు నిండు వందనాలు. ఆ ఒక చిన్న విషయం, దేవుని కృపను బట్టి తల్లిగారు, ఆత్మీయ తల్లిగారు జ్యోతమ్మ గారు ఇంకా కూడా ఉపవాసములో కొనసాగాలని ఆ తండ్రి గారే చెప్పారు. తల్లిగారు ఇట్లా ఉపవాసాలు ఉంటారని. కనుక తప్పకుండా ప్రార్థన చేయండి, బలమైన కార్యాలు జరుగునట్లుగా. చివరి మాట, పోయిన సంవత్సరం కంటే ఆయన సంవత్సరాలు జరుగుతుండగా కార్యాలు నూతన పరుస్తారు గనక పోయిన సంవత్సరం జరిగిన పరిచర్య కంటే, ప్రభు అనుగ్రహించిన ఆత్మల కంటే పరిచర్య నిలవబెట్టుకుని తన నామానికి ప్రఖ్యాతిని, శాశ్వత ప్రఖ్యాతిని ప్రభు తెచ్చుకున్న దానికంటే ఈ సంవత్సరం రెట్టింపుగా తన నామానికి శాశ్వత ప్రఖ్యాతిని ప్రభు తెచ్చుకొనుగాక.
కార్యాలు శాశ్వత ప్రఖ్యాతి, ఆమేన్.
ఇది నూతన శకానికి ఆరంభం.
ఆమేన్.
అతి త్వరలోనే భారతదేశం అంతా కూడా విస్తరించబడబోతూ ఉన్నది. ప్రపంచ దేశాలు కూడా వచ్చే కృప దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Thank you అండి, మీ అందరి ప్రార్థనలు బట్టి వందనాలు.
మంచిది. ఇక్కడ కూర్చున్నటువంటి బిడ్డలే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఇక కుటుంబంతో కొన్ని అననుకూలతలను బట్టి మాకంటే ముందుగా వాళ్ళు వెళ్ళిపోయారు. సారీ, లైవ్ చూస్తున్న బిడ్డల్లో మీలో ఎవరైనా సంఘ బిడ్డలు మాకంటే ముందుగా వెళ్ళారు. ఇది యాక్చువల్గా ప్లాన్డ్గా జరిగింది కాదు. దేవుడు ఎందుకో సడన్గా హృదయంలో ప్రేరేపణ కలుగు చేశారు. మేము మాత్రమే కాదు, మాతో కలిసి ఇంకా కొన్ని వేల మంది సైన్యం దేవుని కృపను బట్టి వెనుకున్నారు.
ఎస్ మ్యాన్,
వారిని, వారి కుటుంబాలను, ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి బిడ్డను దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమె చిన్న ప్రార్థన చేస్తాను, చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, బిడ్డలందరి కొరకు స్తోత్రం. మేము ఎక్కడి వారిమో, ఏ ప్రాంతాలకు చెందిన వారిమో, పరిచర్యలో చేర్చి ఒక కుటుంబంగా చేసావు. తోబుట్టువులైనా అన్నదమ్ములైనా ఇంత ఐక్యంగా ఉంటారేమో లేదో తెలియదయ్యా.
దేవా,
ఇది శరీరాన్ని బట్టి ఏర్పడిన ప్రేమ బంధం కాదు, మీ రక్తం ద్వారా ఏర్పడినటువంటి బంధం అయ్యా.
ఆమేన్, ఆమేన్.
దూరస్తులను సమీపస్తులుగా మార్చింది మీ రక్తం.
Thank you Jesus, thank you Jesus.
ఒకే ఇంటి వారిగా మార్చింది మీ రక్తం. ఒకే ఇంటి వారిగా కాదయ్యా, ఆ ఉభయులను కలిపి ఏక పురుషునిగా చేసింది అన్నారు కదయ్యా.
తురక రమణ తురక మే
ఏక పురుషునిగా చేసిందని మమ్మల్ని అందరినీ ఒకే ఇంటి వారిగా కాదయ్యా, ఒకే ఇంటి వారిగానే కాదయ్యా, ఒకే పురుషునిగా మమ్మను మార్చి మీకు పెండ్లి కుమార్తెగా తీర్చిదిద్దినందుకు స్తోత్రాలు.
Thank you Jesus. స్తోత్రమయ్యా.
నాయనా, ఎంతోమంది బిడ్డలు పగలు రాత్రి లైవ్లో కూడా ఉపవాస ప్రార్థనలో పాల్పొందారు.
బిరందన శమల.
వారి కుటుంబాలు దీవించబడునుగాక.
ఆమేన్.
పరిచర్యలో ఉన్న కుటుంబాలు దీవించబడునుగాక.
ఆమేన్.
ఒక్కొక్క కుటుంబం ద్వారా శాశ్వత ప్రఖ్యాతి యేసు నామం పేరిట మీరు తెచ్చుకుందురుగాక.
బేనౌ తురాకబ షబల తురా. ఆమేన్.
శాశ్వత ప్రఖ్యాతి తెచ్చుకుందురుగాక.
ఆమేన్.
నీటి కాలువల వారన నాటబడిన చెట్టులాగా, నీటి కాలువల వారన నాటబడిన తోటలాగా బిడ్డలెప్పుడు పచ్చగా ఉందురుగాక.
బికషి బేరందన తురకమ. ఆమేన్.
వారి పిల్లల పిల్లలు పచ్చగా ఉందురుగాక.
ఆమేన్.
సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
సువార్తరాజు గారు ఆశీర్వాదం ఇస్తారు.
మన మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షణ యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సాహస సమాధానం సమాధానం కూడిన మనందరికీను, లైవ్లో చూస్తున్న బిడ్డలందరికీ సదా తోడే నడిపించును గాక.
ఆమేన్.
మినిస్ట్రీ అంతటికి సదా తోడే నడిపించును గాక.
ఆమేన్.
రానయ్యే దినాల్లో అనేక దేశాలలో మందిరాలు స్థాపించబడును గాక.
ఆమేన్.
ఈ ప్రవచనాత్మ నెరవేర్చును గాక.
ఆమేన్.
Amen, amen, amen. అందరికీ వందనాలు.
Thank you. May God bless you all.
Thank you.
అమ్మ అందరికి వందనాలు రా తల్లి, అందరికీ వందనాలు. Thank you.
Timothy.